టీడీపీ ప్రభుత్వం సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైనటువంటి హిందూపూర్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ అధికార ప్రతినిధి రమేష్ కుమార్ రెడ్డి అన్న గారి అధ్యక్షతన ఈరోజు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులంతా హాజరు కావడం జరిగింది. ఈ సంవత్సరంలో దాదాపు 1,40,000 కోట్లు చంద్రబాబు నాయుడు గారు అప్పు ఉన్నాడు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా. 1,50,000 కోట్లు అప్పు చేసినాడు. ఈ రోజు 8,000 కోట్లు అమ్మబడికి రిలీజ్ చేయడం జరిగింది. ఏదో కూడా ఒక పథకం కూడా దాదాపు 4 సార్లు ముఖ్యమంత్రి అయినావు, ఈ రోజు వరకు నీకు సొంతంగా చెప్పుకోవడానికి ఒక పథకము లేదు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే అమ్మబడి అన్నారో ఈ రోజుకి కూడా దాదాపు మీరు చెబుతున్న లెక్కల ప్రకారం 67, 85 లక్షల మందికి ఇవ్వాల్సిందే 67 లక్షలని ఈ రోజు 54 లక్షల మందికి దాచి దాదాపు 20-30 లక్షల మంది కూడా ఇవ్వట్లా. మరి ఈ రోజు 30 లక్షల మందికి 30 లక్షల మందిలో ఒక్కరన్నా తల్లికి వందనం అనే పదం వాడినారా, అమ్మబడి వాడినారా అర్థం చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గుండెల్లో ఎంత గట్టిగా ఉన్నాడనే విషయం మీరు అర్థం చేసుకోవాలని. అదేవిధంగా ఈ రోజు ఏదో ఈజీగా అప్పు తెచ్చినా డబ్బులు పంచినా అని అంటున్నావు. మరి పిల్లలకు కావాల్సిన ట్యాబ్లు ఎక్కడ పోయినాయి? స్కూల్ ఈ రోజు నాడు నేడు కార్యక్రమంలో ప్రైవేటు స్కూళ్లకు ధీటుగా దాదాపు 40,000 స్కూళ్ళు రెనోవేట్ చేసి 15,000 రూపాయలు 15,000 కోట్లు ఖర్చు పెట్టిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? ప్రతి పిల్లాడు కూడా ఖచ్చితంగా ఇంగ్లీష్ మీడియంలో చదవాలి. నా బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారు, పవన్ కళ్యాణ్ బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారు, లోకేష్ బిడ్డలు ఏ విధంగా చదువుతున్నారు ఇంగ్లీష్ మీడియంలో, అదే విధంగా ప్రతి పేదవాడు బిడ్డ ఇంగ్లీష్ లో చదవాలి, ప్రపంచ జ్ఞానం పొందాలి, ఉద్యోగాలు తెచ్చుకోవాలని జగన్మోహన్ రెడ్డి ఎక్కడ? నువ్వు ఇంగ్లీష్ మీడియం తీసేసి స్కూళ్ళన్నీ మార్చేసి అస్త వ్యవస్థ యుద్ధ వ్యవస్థను చేసిన వాటి లోకేష్ ఎక్కడని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈరోజు ఒక కార్యక్రమం కాదు, ఆరోగ్యశ్రీ విషయంలో ఈ రోజు నిర్ణయం అయిపోయింది, ప్రైవేట్ స్కూల్స్ చేయడం జరిగింది. మెడికల్ కాలేజీలను స్వతంత్ర పూర్వం నుంచి ఈ రోజు వరకు 16 మెడికల్ కాలేజ్ తీసుకొని వచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. షిప్పింగ్ యాక్షన్ ఏమి, డెవలప్మెంట్స్ విషయంలో కానీ వెల్ఫేర్ విషయంలో కానీ జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయంతో నవ్వుతో నా భవిష్యత్ అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకపూర్వం, ముఖ్యమంత్రి అయిన తర్వాత అనే రెండుగా విభజించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలన సాగింది. ఈ పాలనలో కూడా 2 సంవత్సరాలు కోవిడ్ ఇలా జరుగుతూ ఉంటే మరి రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్న సిచ్యువేషన్ లో అన్యాయంగా అరెస్టులు, ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయడం బట్టి చూస్తే ఏబిఎన్ లో ఉన్నటువంటి లేదా ఈటీవీలో ఉన్నటువంటి TV5లో ఉన్నటువంటి రిపోర్టర్లు అందరినీ కూడా లోపల ఆ రకంగా పోతే ఎవరో మాట్లాడిన దానికి, ఎవరో చేసిన దానికి లోపలేస్తే ఇప్పుడు ఈ రోజు సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయడం జరిగింది. మరి అదే విధంగా మన కదిరి నియోజకవర్గంలో ఇంకా చెప్పాల్సిన అవసరం లే. ఈ రోజు ఎన్ని అరెస్టులు స్టార్ట్ అయినాయి. విశ్వనాథ్ ఎంపీ సర్పంచ్ నుంచి స్టార్ట్ అయ్యి అంజాద్ వరకు దాదాపు 40 మంది, 30-40 మందిని లోపలేయడమే కాకుండా ఈ రోజు బాబ్జాన్ అనే వ్యక్తి టౌన్ ప్రెసిడెంట్ 2021 వరకు బాబ్జాన్ అనే వ్యక్తి మంచి వ్యక్తి. ఈ రోజు ఎమ్మెల్యేగా ఎవరైతే ఉన్నారో ఆయన కోసం ఐదారు కేసుల్లో కేసులు పెట్టించుకుంటే ఈ రోజు రౌడీ షీటర్ ఓపెన్ చేస్తున్నారు. అంటే నీ కక్ష సాధింపు చర్య కోసం నిన్న అమ్మ, అక్క, ఆలి తిట్టిన వాడినేమో ఈ రోజు నీ పక్కన పెట్టుకున్నావు. ఈ రోజు పార్టీ మారి ఈ సైడ్కి వచ్చిన ఏకైక లక్ష్యంతో బాబ్జాన్ మీద రౌడీ షీటర్ ఓపెన్ చేస్తావు.